హాయ్ హలో యూట్యూబర్స్, నేను మీ jayaRaj YouTube channel. 8వ రోజు బతుకమ్మ అండి. మా గల్లీలో 8వ రోజు బతుకమ్మని ఇలా 3 బతుకమ్మలు పేర్చుకొని తీసుకొని వచ్చారన్నమాట. అందరం కలిసి బతుకమ్మలు అక్కడ పెట్టేసిన తర్వాత, పూజ అయిపోయిన తర్వాత సాంగ్స్కి డాన్స్ వేస్తున్నాం అన్నమాట. ఇది ఏ సాంగ్ గెస్ చేయండి చూద్దాం. దీనికి వీడియోకి ఈ సాంగ్ సెట్ చేస్తే ఏమవుతుందంటే కాపీరైట్ అని వస్తుంది. అందుకని కాపీరైట్ వస్తుందని సాంగ్ అనేది నేను దీనికి యాడ్ చేయలేదన్నమాట. అందుకని రావట్లేదు. ఈ సాంగ్ ఏ సాంగ్ అంటే చెప్పండి. గోవర్ధన గిరులు సాంగ్ ఉంది కదా, గోవర్ధన గిరులు సాంగ్కి డ్యాన్స్ అన్నమాట ఇది. ఏదో వచ్చిన స్టెప్స్ అయితే వేస్తున్నాము. మాకు కూడా సరిగ్గా స్టెప్స్ అనేది ఏం రావన్నమాట. ఫస్ట్గా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు 9వ బతుకమ్మ ఉంది కాబట్టి రేపు వీడియో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సాంగ్ అందుకనే పెట్టట్లేదు, కాపీ రైట్ అని వస్తుంది మా ఛానల్కి. అందుకనే సాంగ్ అనేది నేను కనెక్ట్ చేయలేదు. వీడియో మాత్రమే మీతో పోస్ట్ చేస్తున్నాను అన్నమాట. అలా చూడండి, పూర్తిగా వీడియో చూసేయండి ప్లీజ్. కొత్త చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ మానిటైజ్ అయ్యేటట్టు చేయండి. అందరూ రాలేదు, లాస్ట్ రోజు అందరూ వస్తారు. లాస్ట్ రోజు అందరు బతుకమ్మలు, పెద్ద పెద్ద బతుకమ్మలు తీసుకుని వస్తారన్నమాట. ఆ వీడియో కూడా నేను మీతో షేర్ చేస్తాను. వీడియో చూసేయండి. Thank you for watching. Bye.